లేదా చంద్రబాబు నాయుడు గారి మీద రెండు వేల ఐదు సంవత్సరంలో అనేక కేసులు అనేక ఆయన మీద వచ్చినటువంటి అవినీతి ఆరోపణలు కేసులు సిబిఐ ఎంక్వైరీలు చేయమని చెప్పి అనేక మంది వారి మీద కేసులు వేస్తే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అంటే దాదాపు ఇరవై సంవత్సరాలు ఆయన మీద ఉన్నటువంటి కేసుల్ని స్టే తీసుకొని వచ్చి నేటికి కూడా అది ఎంక్వైరీకి జరగకుండా ఆయన మేనేజ్ చేస్తున్నాడంటే మరి అంత మేనేజ్మెంట్ తెలిసినటువంటి నాయకుడు బహుశా నాకు తెలిసి ఇంకొక లేడు దానికి చంద్రబాబు నాయుడు గారు గిన్నీస్ బుక్ ఇవ్వాలి నాకు తెలిసి రాష్ట్ర దేశ ప్రపంచ చరిత్రలో ఎందుకంటే గిన్నీస్ బుక్ అనేటువంటిది ప్రపంచం అంత చూసిస్తారు కాబట్టి ఒక రాజకీయ నాయకుడు కన్నార్పకుండా ప్రజల్ని నమ్మించి మోసం చేసి మాటలు చెప్పేటువంటి దాంట్లో అబద్దాలు ఆడేటువంటి నాయకుల్లో చంద్రబాబు నాయుడు గారిని మించినటువంటి గిన్నీస్ రికార్డ్ హోల్డర్ లేడు ఇంకొకడు దానికి ఇవ్వాలి చంద్రబాబు నాయుడు గారి గిన్నీస్ బుక్ ఇన్ని గిన్నీస్ బుక్ హోల్డర్ ఇన్ని అవార్డుల మీ దగ్గర పెట్టుకొని ఇంకెందుకండి ఇంకా గిన్నీస్ బుక్ కోసం తాపత్రయం సరే మంచిదే యోగా కార్యక్రమం మంచిదే జరిగింది ప్రజలు చాలా మంది లక్షలాది మంది ప్రజలు ఇబ్బంది పడ్డారు లక్షలాది మంది ప్రజలు పిల్లల్ని కొంతమందిని అయితే పాపం ఆ గిరిజన ప్రాంతాల నుంచి వచ్చినటువంటి పిల్లలు వాళ్ళ వాళ్ళ అవస్థలు చూసారు మీరంతా కూడా ముందు రోజే పాతిక వేల మంది ముప్పై వేల మంది పిల్లల్ని తీసుకుని వచ్చారు వాళ్ళు సరైన వసతులు లేవు తిండి లేదు నిద్ర లేదు వాళ్ళు ఎప్పుడు వచ్చారో ఎప్పుడు వెళ్ళారో ఎందుకు వచ్చారో ఎందుకు వెళ్ళారు తెలియనటువంటి పరిస్థితుల్లో అమాయకమైనటువంటి పిల్లల్ని వాళ్ళని ఇబ్బంది పెట్టారు సో ఇంతమందిని ఇబ్బంది పెట్టి మీరు సాధించింది ఏంటని మీ గిన్నీస్ బుక్ మీకు పబ్లిసిటీ మీ మార్కెటింగ్ అది మీకు ఇంకో గిన్నీస్ బుక్ ఇవ్వాలి ఎంత తక్కువ కాలంలో ఒక ముఖ్యమంత్రిగా ఈ పదమూడు నెలల కాలంలో లక్ష అరవై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పు చేసినటువంటి నాయకుడు బహుశా నాకు తెలిసి ఇంకొక నాయకుడు లేడు అతి తక్కువ సమయంలో ఎంత అప్పు చేసినటువంటి నాయకుడు ఏ దేశంలో ఏ రాష్ట్రంలో నాకు తెలిసి బహుశా ఉండడు దానికి ఇవ్వాలి చంద్రబాబు నాయుడు గారి గిన్నీస్ బుక్ ఇన్ని రికార్డులు మీ దగ్గర పెట్టుకొని ఇంకా తాపత్రయ పడిపోయి ప్రజలను ఇబ్బంది పెట్టి పిల్లల్ని ఇబ్బంది పెట్టి మోడీ గారి దగ్గర మార్కులు కొట్టేయాలి మార్కెటింగ్లో మనకంట మించినోళ్ళు లేడు మూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు